హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? ఇవాళ వీడియో అయితే చెట్ల గురించి అండి. చెట్లు బాగా బ్రతకాలి అంటే ఎలా నాటితే బాగా బ్రతుకుతాయి అనేది అయితే నేను ఈ వీడియోలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇంకా ఎవరికైనా నాది ఇది ఒక రిక్వెస్ట్ అండి నాది, డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే ఎండింగ్ వరకు చూడండి, అప్పుడే మీకు ఫుల్ క్లారిటీ అయితే ఉంటుందన్నమాట. పువ్వులు అయితే చాలా పూస్తున్నాయండి. చూడండి ఎన్ని పువ్వులు పూసాయంటే అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ ఫ్లవర్స్ అయితే పూసాయి అనమాట. అంత మంచిగా దేవుడికి కూడా ఎక్కువైపోయినాయి అనమాట. అన్ని పువ్వులు పూసాయి. అంటే మన ఇంట్లో పూజ గదిలో సరిపోయేదానికంటే ఇంకా ఎక్కువగానే పూసాయి అనమాట. అన్ని పువ్వులు ఉన్నాయి. చెట్లు ఇంత మంచిగా రావాలి అంటే ఎలాంటి టిప్స్ అన్నీ కూడా నేను చెప్తానండి. చెప్పాను కదా, చెట్లు బ్రతకాలి అంటే ఎలా నాటితే బాగా మంచిగా బ్రతుకుతాయి అనేది నేను ఈ వీడియోలో చెప్తానన్నాను. చూస్తున్నారు కదా, మొదలుని ఇలా కొంచెం తాట తీసేసి దానికి మనము అలోవెరా, మా అమ్మ అయితే అలోవెరా తీసు అదే పనిగా కట్ చేసి చూడండి, ఇలా అలోవెరా గుజ్జునైతే ఇట్లా రాయాలన్నమాట కొమ్మలకి. అప్పుడు వేరు అనేది తొందరగా వచ్చి చెట్టు అనేది మంచిగా బ్రతుకుతుంది. ఈ వీడియోలో ఇదే మన టిప్ అనమాట. ఈ వీడియోని ఖచ్చితంగా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. కొన్ని తొట్లల్లో మట్టి మా అమ్మ ఇలా రెడీగా పెట్టుకుంటుంది అనమాట. ఏమన్నా కొత్తగా వచ్చినప్పుడు ఇట్లా నాటేస్తుంది. ఇదంతా చూస్తే మీకు మట్టి ఎలా అనిపిస్తుందండి? చెనక్కాయ మట్టి అనమాట. ఇది చెనక్కాయ మిల్లులో నుంచి ఒక బస్తా తెప్పించామన్నమాట. చూడండి, ఇట్లా చెట్టునైతే నాటేసి మళ్ళీ ఇట్లా పైనుంచి మట్టి పోస్తే అప్పుడు వేరు అనేది మంచిగా పాతుకుపోతుంది. ఇట్లా రెండు తొట్లల్లో అయితే నాటాము. ఒకే కొమ్మ నాటకూడదండి, ఎప్పుడైనా రెండు మూడు కలిపి నాటితే అప్పుడు ఏదో ఒకటైనా బ్రతుకుతుంది అనమాట. ఖచ్చితంగా అన్ని బ్రతికే ఛాన్స్ ఉంది, అట్లీస్ట్ ఒకటైనా బ్రతుకుతుంది. చూస్తున్నారు కదా, ఇట్లా నాటేయాలండి. ఇది వచ్చేసి రెడ్ మందారం అండి, ముద్దగా వస్తుంది కదా, వెల్వెట్ లాగా ఉంటుందండి. అసలు ఫ్లవర్ అయితే సాయంత్రం వరకు కూడా అసలు ఎండిపోదు, అంత ఫ్రెష్గా ఉంటుంది. ఈ మందారం అయితే లేదు. నేను మొన్న బెటాలియంకి వెళ్ళానండి, అక్కడ చాలా చెట్లు ఉంటే అక్కడ అక్కడి నుంచి తీసుకొచ్చాను అనమాట ఈ కొమ్మలు అయితే. చూస్తున్నారు కదా, ఇట్లాగా తాట తీసేసి దానికి ఈ అలోవెరా జెల్ అయితే పట్టించాలి. ఇంకో పాటలో ఇలా నాటుతున్నాం అనమాట. ఈ పాటలో కూడా చూస్తున్నారు కదా, రెండు మూడు కొమ్మలు కలిపి నాటాము. యాక్చువల్గా ఇది ముందు రోజు తెచ్చామండి. ఎప్పుడైనా మనకి నాటే ఓపిక లేదు అప్పటికప్పుడే అంటే గనక వాటర్లో పెట్టేస్తే మనము ఇట్లా ఫ్రెష్గా ఉంటుంది అనమాట నెక్స్ట్ డే వరకు కూడా. అట్లా పెట్టేసి వాటర్లో ఇట్లా అలోవెరా జెల్ అయితే రాసేసి డైరెక్ట్గా నాటేయాలండి.
ఇంకా పైన మళ్ళీ మట్టి పోస్తే సరిపోతుంది అనమాట. అలాగే మధ్య మధ్యలో మనము యూరియా, అలాగే బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన వాటరు, కుళ్ళిపోయిన వెజిటేబుల్స్, ఆనియన్ తొక్క, ఎగ్ షెల్స్ ఇట్లాంటివన్నీ కూడా వేస్తే మంచి బలం వస్తుందండి. అలాగే కంపోస్ట్ ఎరువు కూడా అప్పుడప్పుడు చేసి వేస్తూ ఉంటారు. చూస్తున్నారు కదా, ఇట్లా కొంచెం తీసేసి మా అమ్మ చూసారు కదా ఎండిపోయిన ఆకులు అలాంటివన్నీ కూడా ఏవి పడేదండి, అన్నీ అలాగే పెట్టేసి మళ్ళీ ఆ చెట్లకే ఎరువులాగా వాడుతూ ఉంటుంది. ప్రతిరోజు మనం కట్ చేసిన కూరగాయలు అవన్నీ కూడా ఒక బకెట్ అయితే రెడీగా ఉంటుందండి కిచెన్లో. అవన్నీ కూడా అందులో వేస్తూ ఉంటారు. రోజు మార్నింగ్ చెట్లకు నీళ్లు వెళ్ళ పోయటానికి వెళ్ళినప్పుడు ఇవన్నీ కూడా చెట్లకు కొన్ని కొన్ని వేస్తూ ఉంటుంది అనమాట. మన చెట్లు ఇంత ఫ్రెష్గా ఇంత బాగుండడానికి రీజన్ అయితే ఇదే అండి. రోజు ఒక వన్ అవర్ అయితే మా అమ్మ టైం స్పెండ్ చేస్తుంది. ఎందుకంటే వాటర్ పోయడానికి వీటన్నిటికీ వన్ అవర్ పడుతుంది. అలాగే మళ్ళీ పూలన్నీ కోయటానికి కూడా చూస్తున్నారు కదా, ఇంకా మనీ ప్లాంట్ ఇవన్నీ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. మోర్ ఓవర్ ఇప్పుడు చెట్లు నాటుకోవాలంటే ఎవరైనా సరే ఇది పర్ఫెక్ట్ సీజన్ అనమాట. జాజి పూలు కూడా ఒక ఒక మూర అయితే పూస్తున్నాయండి. ఇది ముందు తెచ్చి పెట్టాను అనమాట. నేను చెప్పాను కదండి వెజిటేబుల్స్ అన్ని కట్ చేసేదానికి ఒక బకెట్ పెట్టుకుంటారు కిచెన్లో అనేసి, అది చూసారు కదా రెడ్ బకెట్ అదే అండి. ఇక్కడ చూడండి ఈ పార్ట్స్లో వచ్చేసి ఆకుకూరలు అవి వేసింది అనమాట మా అమ్మ. విత్తనాలు చల్లితే ఇలా వచ్చాయి. ఇవన్నీ బెండకాయలు ఆకుకూరలు అనమాట. ఈ కనకాంబరాలు కూడా అండి చాలా బాగా వస్తున్నాయి, ఒకటొకటి స్ప్రెడ్ అవుతున్నాయి అనమాట విత్తనాలు పడి అట్లా. పుదీనా, ఇంకా ఇది వచ్చేసి సపోటా చెట్టు, దీనికైతే ఇంకా కాయలేం కాయట్లేదండి. ఇంకా అలాగే ఇది వచ్చేసి దోసకాయ చెట్టు, పప్పులోకి పచ్చళ్ళలోకి వేసుకుంటాం కదా అలాంటి దోసకాయ అనమాట. ఇంకా అలాగే నిమ్మ చెట్టు, ఇది కూడా హైబ్రిడ్ కాదండి, ఇది రావటానికి నాకు తెలిసి ఇయర్సే పట్టేటట్టుగా ఉంది. ఇది వచ్చేసి కోడిపుంజు పూలు అంటారు కదా, ఇవి వచ్చేసి నిమ్మకాయలండి. చూడండి ఎన్ని పిందెలు ఉన్నాయో. ఇది హైబ్రిడ్ అనమాట. చెట్టు తెచ్చినప్పటి నుంచి వస్తూనే ఉన్నాయి అనమాట నిమ్మకాయలు అయితే. చూడండి ఎన్ని నిమ్మకాయలు ఉన్నాయో, చెట్టు నిండా ఉన్నాయన్నమాట. ఇంకా నేను వెళ్ళాను కాబట్టి కడపకి, ఇంకా అప్పుడు ఈ పువ్వులు, జాజి పువ్వులు, అలాగే ఈ కనకాంబరాలు అన్నీ కూడా నేనే కోసుకుంటాను. ఇక్కడ వచ్చేసి ఆకుకూరలు అండి. రోజు పప్పులోకి తాలింపులోకి ఆకుకూరలు కొనవసరం లేకుండా ఇట్లా పాలకూర, గోంగూర, కోవిటాకు, చుక్కకూర ఇట్లాంటివన్నీ కూడా వేసింది. ఇంకా పూజకి సరిపడా పువ్వులు కూడా పూస్తున్నాయి. చాలా పూసినాయండి పువ్వులైతే. నేను వెళ్ళిన రోజు అయితే చాలా పూలు పూసాయి. నెక్స్ట్ డే కూడా చాలా పూసాయి. నేను వెళ్ళినప్పుడల్లా ఈ చెట్ల వీడియో కూడా చాలా మంచిగానే చూస్తారండి అందరూ, అందుకనేసి తీస్తూ ఉంటాను అనమాట.
ఇంకా అలాగే మనము నెయ్యి చేసేటప్పుడు వెన్న తీస్తాం కదండి, ఆ మజ్జిగనైతే అస్సలు వేస్ట్ చేయకుండా ఇట్లా చెట్లకు పోయండి. ఇంకొన్ని వాటర్ కలిపేసి చెట్లు మంచిగా గ్రో అవుతాయి అన్నమాట. అలాగే మధ్య మధ్యలో ఎరువు కూడా, ఎండబెట్టిన ఎరువును కూడా వేస్తూ ఉంటే చెట్లకు చాలా బలము. చూడండి మందారాలు ఎంత హెల్దీగా ఉన్నాయో, రెడ్ మందారాలు. ఇవన్నీ కూడా అంతే అండి. కొమ్మలు పెద్దగా అయినప్పుడు కొమ్మలు కట్ చేస్తుంది కదా, అది అక్కడే మొదట్లో పెట్టేస్తే మళ్ళీ అది పెద్దదవుతుందండి. ఎరువు ఏరు వచ్చేసి మళ్ళీ అది మనము ఇంకో పాటలో నాటడం, అట్లా స్ప్రెడ్ అయినాయి అన్నమాట చెట్లన్నీ కూడా. మొన్న సమ్మర్లో కొన్ని చెట్లు చనిపోయాయండి ఆ ఎండలకి. చూడండి ఇక్కడ కూడా ఇంకా కొన్ని కనకాంబరాలు ఉన్నాయి. ఈ పెద్ద చెట్టు ఉంది కదా, అది కూడా అంతే అండి. జస్ట్ కొమ్మ నాటింది మా అమ్మ, ఇట్లా మంచిగా పెరిగింది. ఇంకా ఇది కూడా తీసేసి ఒక సపరేట్ తొట్టులో నాటేస్తుంది. అందులోనే ఉంటే దానికి సరిపోదు కదా చిన్న తొట్టిలో. ఈ గంధం మందారాలు అయితే చాలా పూస్తాయండి. ఈ ఒంటిరెక్క పువ్వులు ఎక్కువగా పూస్తాయి అన్నమాట. ముద్దగా ఉన్నాయంటే అంత ఎక్కువగా పూయవండి. ఈ కనకాంబరాలన్నీ కోస్తే కూడా ఒక మూడు పూలు అయినాయండి. అన్నీ కూడా నేను కోసుకున్నాను. చూడండి మందారాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మన వీడియోస్ని చూసి ఎవరైనా చెట్లు నాటాలి అని ఇంట్రెస్ట్ వచ్చి నాటిన వాళ్ళైతే డెఫినెట్గా నాతో కామెంట్ సెక్షన్లో కూడా తెలియచేయండి. ఈ మార్నింగ్ మార్నింగే పొద్దున్నే ఇట్లా పువ్వుల్ని అన్నిటిని చూస్తూ ఉంటే మైండ్ కూడా రిఫ్రెషింగ్గా ఉంటుందండి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఇంకా లాస్ట్ వీడియో నేను గోల్డ్ వీడియో కూడా చేశాను, అది కూడా ఇంకా ఎవరైనా చూడకపోతే డెఫినెట్గా చూడండి. మన ఛానల్లో చెట్ల గురించి, అలాగే family fun vlogs, cooking, travel, temples ఇలాంటి రిలేటెడ్ వ్లాగ్స్ అన్నీ కూడా వస్తాయండి. అలాగే మనందరికీ ఎంతో ఇష్టమైన షాపింగ్ రిలేటెడ్ వ్లాగ్ కూడా వస్తాయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చినట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగచ్చు, నేనైతే మీ డౌట్స్ని క్లారిఫై చేస్తాను. చూడండి ఓవరాల్గా అన్నీ కూడా ఒకసారి చూపించేస్తాను. వీడియోని ఎండింగ్ వరకు చూసినందుకు చాలా thanks అండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching, thanks for time, bye friends.